లిక్కర్ ఉందో, జే బ్రాండ్స్ ఉన్నాయో పూర్తిగా ప్రక్షాళన చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, ఎన్డీఏ తీసుకుంటాం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చింది, ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంకా భయంకరం. ఇప్పుడు మా తమ్ముళ్ళంతా టెక్నాలజీ బ్రహ్మాండంగా వాడుతున్నారు. టెక్నాలజీ కానీ దుర్మార్గుడి చేతుల్లో ఉంటే ఎంత అరిష్టమో మీరు ఒక్కసారి మా తమ్ముడు ఇంటికి పంపిస్తున్నాడు, చూస్తూ చూపిస్తున్నాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్ వాళ్ళకందరికీ చూపిస్తున్నాడు. ఎంత భయంకరం అంటే టెక్నాలజీ అనేది ఎప్పుడు కూడా నేను ఒకప్పుడు చూసేవాడిని. టెండర్లు వేయడానికి ఒకప్పుడు రాయలసీమలో కొంతమంది దుర్మార్గులు, ఫ్యాక్షన్ నాయకులు టెండర్లు వేయనీయకుండా అడ్డం పడేవాళ్ళు. అప్పట్లో నేను చేసిన పని తొంభై ఐదు బిగినింగ్లో టెండర్లు వేయాలంటే ఎస్సీ ఆఫీసులో పెడితే వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారని ఎస్పీ ఆఫీసులో కూడా టెండర్ బాక్స్ పెట్టి అక్కడ వేయించి దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేశా. ఇప్పుడు ప్రమాదం మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది ఎట్ట జరిగిందని చూస్తే, ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, టెండర్లన్నీ వేస్తారు, వీళ్ళ మనుషులు ఉంటారు. నాలుగు గంటలకు ఫైనల్ టెండర్ వేయాలంటే మూడు నలభై ఐదు చెప్పి లోయెస్ట్ పలానోడు వేసాడు, దానికంటే తగ్గించేసుకోమని వీళ్ళు చెప్తే వాళ్ళు తగ్గించేస్తే వాడికి ఎవడికి రాదు, వీళ్ళకే టెండర్లు వస్తాయి. పాస్వర్డ్ వీళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు వీళ్ళు మ్యానిపులేట్ చేస్తారు. రెండోది మీరు చూస్తే నిన్న మొన్న కొత్త భూ చట్టం ఒకటి తీసుకొచ్చారు. దానికంటే ముందు మీరు ఒకసారి చూస్తే మొత్తం ల్యాండ్ రికార్డ్స్ అన్ని అప్డేట్ చేశారు. ముఖ్యమంత్రి ఇంట్లో కూర్చొని ఎల్లయ్య భూమి పుల్లయ్యకి రాసేయాలంటే ఒక్క నిమిషంలో సర్వే నెంబర్ మారిస్తే మీ పని గోవిందా గోవిందా. ఇప్పుడు అదే జరిగింది, నిన్న చూశారు. సుబ్బారావు అనే వ్యక్తి ఒంటిమిట్టలో మూడు ఎకరాల భూమి, నేను ఒంటిమిట్ట డెవలప్ చేస్తే ఆదాయం పెరిగింది, భూమి విలువ పెరిగింది. పాపం అప్పులైనాయి, అప్పుల కన్నీ కట్టేసి ఆయన మొత్తం చేసుకోవాలనుకుంటే వీళ్ళు ఓన్లీ సబ్ నెంబర్ ఆ పట్టా వేరే వాళ్ళ పేరుతో రాయిచ్చేశారు, నెంబర్ మార్చేశారు. తిరిగి తిరిగి అవస్థపడ్డాడు, ఎవరు సమాధానం చెప్పలేదు. కడాని ఇంకా బతుకు మీద ఆశ నశించి ఆత్మహత్య చేసుకుని చనిపోయే పరిస్థితి వచ్చాడు. ఆ వార్త విని భార్య కుమార్తె కూడా చనిపోయే పరిస్థితికి వచ్చారు. నేను మిమ్మల్ని అందరినీ ఎందుకు కోరుతున్నానంటే, రేపు మీ ఇంటి మీద మీకు హక్కు ఉండదు, మీ భూములు మీ చేతుల్లో ఉండవు. ఇక్కడ ఉంటాడు ఒక చిల్లర మనుషులు ఉంటారు కుప్పంలో కూడా, నా నియోజకవర్గంలో నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన నియోజకవర్గం అపోజిషన్ నియోజకవర్గం ఇక్కడ ఉంటే పేటీఎం బ్యాచ్ తయారై కుప్పంలో ఇష్టానుసారంగా నన్నే బెదిరించే పరిస్థితికి వచ్చారంటే తమ్ముళ్ళు మీరు ఒక లెక్క అని మిమ్మల్ని అడుగుతున్నా, మీరు బయట రాగలుగుతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి పరిస్థితి రావడానికి ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? మీకు భద్రత అవసరమా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరేమనుకుంటున్నారు? ఏదో చంద్రబాబు నాయుడు ఎన్నిక ఆయన చూసుకుంటాడు, అవసరమైతే ఆయనే డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడు, లేకపోతే ఆయనే ఊరూరు తిరుగుతాడు, ఒకవేళ గెలిస్తే ఆయనే కదా ముఖ్యమంత్రి, నాకేం వస్తుందని మీరు అనుకుంటున్నారు. అదే ప్రమాదం. మీరు ఇక్కడుండే వాళ్లే కాదు, రాష్ట్రంలో ఉండే యువత ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది, తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి జీవితంలో ఎప్పుడు ప్రజా జీవితంలో ఉండకుండా, ప్రజాక్షేత్రంలో ఉండకుండా చేయాల్సిన అవసరం ఉంది. చూసారా, ఇప్పుడు ఎడుగుడు ఫోన్ చేస్తారు.